తీసుకున్న ప్యాకేజీ స్టార్ కి పట్టుమని 10 మంది అభ్యర్థులు కూడా లేరు. అది వారి దుస్థితి. ఆ గ్లాసు అన్ని చోట్ల సైకిల్ కి గుచ్చుకుని పంచర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కూటమిలో ఉన్న ఇంకొక పార్టీ వారు మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అని పక్కకి వెళ్ళిపోయారు. అంటే వీరిలో వీరికే ఒకరి మీద ఒకరి మీద నమ్మకం లేదు. మరి ప్రజలకి నమ్మకం ఏముంటుంది ఆ మేనిఫెస్టో మీద? లేదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, గడిచిన 5 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ప్రతి ఒక్క గడపకు సంక్షేమం చేర్చే పేద మధ్య తరగతి ప్రజలకు నేనున్నా అంటూ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి అలాంటి ముఖ్యమంత్రి గారు మనం మళ్ళీ గెలిపించుకోవాలి. మన పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? మన పిల్లలు చదువుకోవడానికి క్రమం తప్పకుండా అమ్మ ఒడి పథకం కింద నగదు జమ చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, కాపు నేస్తం, జగనన్న సురక్ష, ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలతో మనకు రక్షణ కల్పిస్తున్న ఎవరు? వచ్చే 5 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులు జాబ్ కోసం వేరే దేశాలు, వేరే రాష్ట్రాలు బయటికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. మన పిల్లల ఉపాధి కోసం జగనన్న 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్ని మరి జగనన్న పూర్తి చేసే పనిలో ఉన్నారు. వచ్చే 5 ఏళ్లలో వాటి నిర్మాణం పూర్తి చేయడం వల్ల మన యువతకి మన రాష్ట్రంలోనే ఉపాధి దొరుకుతుంది. గ్రీన్ కో లాంటి సంస్థలు, అదాని డేటా సెంటర్ ఇలాంటి ఎన్నో కంపెనీలు మన రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. ఈరోజు నేను ఇక్కడ పోటీ చేస్తున్నా అంటే దానికి కారణం జగనన్న. మరి ఒక యువకుడిని కాబట్టి నాకు ఇక్కడ అవకాశం దొరికింది.
మరి ఇక్కడ యువతకి నేను ఒక ప్రతినిధిగా ఉంటాను. అలానే ఇక్కడ మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో మంచి మనసు కలిగిన వాళ్ళు. మన ఆళ్ళ నాని గారు కానివ్వండి, మేకా ప్రతాప్ అప్పారావు గారు కానివ్వండి, మన అబ్బయ్య చౌదరి గారు కానివ్వండి, మన తెల్లం రాజలక్ష్మి గారు కానివ్వండి, మన డిఎన్ఆర్ గారు కానివ్వండి, అందరూ కూడా, మన ఖమ్మం విజయరాజు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోంచి వచ్చిన వ్యక్తులు, ప్రజలతో ఉండే వ్యక్తులు. కాబట్టి మన ఏలూరు పార్లమెంటు భవిష్యత్తు బాగుంటుంది. జగనన్న తోడు మనకుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మీకు తోడుగా ఉంటారు. నేను మీ బిడ్డని కాబట్టి మీ అందరితో ఉంటాను, మీ అందరితో కలిసి ఉంటాను. ఏలూరు పార్లమెంట్ డెవలప్మెంట్ లో ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకొద్ది సేపట్లో జగనన్న రాబోతున్నారు. మరి ఇంకొద్ది సేపట్లో జగన్ రాబోతున్నారు, మీ ముందుకు రాబోతున్నారు. ఒక్కసారి నాతో జై జగన్, జై జగన్.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచంల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు కోరిన గుండె దొరన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ ఆ పులిరా.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen from Parchur.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెలలో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు.
Song mixed by DJ Praveen.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను వైఎస్ఆర్ ఫ్యాను. రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీ పోరాడే ఉండాలి, తెలుగోడి పరువు నిలిచే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ కావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ కావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తుకొచ్చేసి జగనన్నను గెలిపించాలి.
Song mixed by DJ Praveen.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను వైఎస్ఆర్ ఫ్యాను. వడ్డీ లేని రుణాలు వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా.
రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తుకోటేసి జగనన్నను గెలిపించాలి.
Song mixed by DJ Praveen.
అయ్యో గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా ఫ్యానే వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen.
వేసవిలో కాపాడే ఫ్యాను గాలి, ఈ ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి, జనమంతా జగనన్నకు ఓటేయాలి. అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి, జగనన్న రావాలి, అక్కా చెల్లి రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి.
Song mixed by DJ Praveen from Parchur.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, చూడు అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను.
Song mixed by DJ Praveen from Parchur.